హాయ్ అండి, vinayaka chavathi కి ఎంతో కమ్మనైన ఉండ్రాళ్ళ పాయసాన్ని ఇలా జిగురుగా కమ్మగా చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా దీనికోసం స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని కప్పు నీళ్ళు, పావంతు బెల్లం వేసుకొని పొంగులు వచ్చేలాగా మరగనివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మరొక ప్లేట్ తీసుకొని ఒక కప్పు బియ్య పిండి వేసుకొని కొంచెం లోతు చేసి వేడివేడి బెల్లం నీళ్ళు వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోండి. ఫస్ట్ స్పూన్ ఎట్టి కలపండి, వేడిగా ఉంటుంది. తర్వాత చేత్తో కలుపుకొని పిండిని చపాతీ పిండిలా చేసుకోవాలి. ఈ విధంగా చేసిన తర్వాత చిన్న చిన్న పిండిని తీసుకొని ఉండ్రాళ్ళని చేసుకోండి. చిన్న చిన్న ఉండ్రాళ్ళు అయితే బాగా ఉడుకుతాయి, prasadam కూడా తినడానికి చాలా బాగుంటుందండి. ఈ విధంగా అన్ని ఉండ్రాళ్ళు చేసి పక్కన ఉంచండి. ఈ విధంగా కనుక చేస్తే ఉండ్రాళ్ళ పాయసం చాలా జిగురుగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు వేరే గిన్నెలో రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్య పిండి తీసుకొని తగిన నీళ్ళు పోసి ఎక్కడ ఉండలేకుండా కలిపి పక్కన ఉంచండి. అదేవిధంగా స్టవ్ వెలిగించి మరో గిన్నె తీసుకొని ఒక కప్పు నీళ్ళు, రెండు టేబుల్ స్పూన్ల వరకు నానబెట్టిన సగ్గుబియ్యం, ఒక స్పూన్ నానబెట్టిన శనగపప్పు వేసుకొని పావు కప్పు వరకు బెల్లం వేసుకొని పొంగులు వచ్చేంత వరకు మరగనివ్వాలి. అంటే సగ్గుబియ్యం శనగపప్పు కూడా ఉడకాలండి. ఈ విధంగా ఉడికిన తర్వాత దీనిలో మనం ముందుగా రెడీ చేసి పక్కన పెట్టిన vundrallu కూడా వేసుకొని మరొక మూడు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. vundrallu అన్నీ చిన్న సైజువే కాబట్టి తొందరగానే ఉడికిపోతాయండి, ఎక్కువ టైం పట్టదు. రెండు మూడు నిమిషాలు అయ్యేసరికి తొందరగా ఉడికిపోతాయి. ఈ విధంగా మధ్య మధ్యలో ఒకసారి కలపండి. vundrallu బాగా ఉడికిన తర్వాత మూడు నిమిషాల తర్వాత మనం ముందుగా బియ్యపిండి కలిపిన మిశ్రమాన్ని మరొక్కసారి స్పూన్తో కలిపి వేసేసుకోండి. బియ్యపిండి వేసిన తర్వాత కంటిన్యూస్గా కలుపుతూ ఉడికించుకోవాలి. మూడు నిమిషాల్లో మనకి దగ్గర పడి ఉడుకుతుందండి. ఈ విధంగా చిక్కబడుతుంది. ఇలా చిక్కబడిన తర్వాత మరిగి చల్లార్చిన పాలు అరకప్పు వరకు వేసుకోండి. పాలు వేయడం వల్ల ఈ ఉండ్రాళ్ళ పాయసం చాలా టేస్టీగా ఉంటుందండి. చిక్కని పాలు వేసుకోండి. కొంచెం పాలు వేసిన తర్వాత మూడు నాలుగు నిమిషాలు ఉడికితే పాయసం చిక్కబడుతుంది. ఇప్పుడు నేతిలో వేయించిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఒక గిన్నెలో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నచ్చితే లైక్ చేసి షేర్.